ఇరవై ఎనిమిదో తేదీ బుధవారం తాడేపల్లిగూడెంలో జరుగు జనసేన-తెలుగుదేశం ఉమ్మడి బహిరంగ సభను విజయవంతం చేయాలని జనసేన నాయకులు డిఎంఆర్ శేఖర్ విజ్ఞప్తి చేశారు. అమలాపురంలో చెలో తాడేపల్లిగూడెం జెండా పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మాజీ మున్సిపల్ చైర్మన్ యాళ్ల సతీష్, నాయకులు నల్లా శ్రీధర్, కంచిపల్లి అబ్బులు తదితరులు భారీగా పాల్గొన్నారు.
నమస్కారం అండి. ముఖ్యంగా పాత్రికేయ సహోదరులు మా విన్నపం మేరకు భారీగా తరలి వచ్చేందుకు జన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, రేపు ఇరవై ఎనిమిది తారీఖున పత్తిపాడు తాడేపల్లి పక్కన ఒక భారీ బహిరంగ సభ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎప్పుడు కూడా ఆంధ్ర చరిత్రలో జరగనటువంటి అద్భుతమైన మీటింగ్ చేయాలని ఒక దృఢ సంకల్పంతో ఆ జనసేనని మా జనసేన పార్టీ అధ్యక్షులు మరి తెలుగుదేశం యొక్క జాతీయ అధ్యక్షులు నిర్ణయించారు. కాబట్టి అందరూ కూడా ఈ కోనసీమ ఎవరైతే భవిష్యత్తు కోసం వేచి చూస్తున్నారో బంగారు భవిష్యత్తు కోసం ప్రతి ఒక్క మనిషి కూడా, ప్రతి ఒక్క వ్యక్తి కూడా తరలి రావాలని విన్నపం. మనకు తెలుసు, సంక్షేమం అభివృద్ధి రెండు ప్యారలల్గా నడిస్తేనే రైల్వే ట్రాక్ లాగా ఆ సమాజం, ఆ ప్రభుత్వం, ఆ రాష్ట్రం బాగుపడుతుందని మనకు తెలిసిన విషయమే. రేపు వీళ్ళు మన రెండు పార్టీలు కూడా అధ్యయనం చేసి ఎక్కడైతే మనం అభివృద్ధి అవ్వాలి, ఎక్కడైతే సమ సంక్షేమం కూడా సమానంగా నడపాలనే ఉద్దేశంతో వాళ్ళు ఉమ్మడి మేనిఫెస్టో తయారు చేయటం, ఆ ఉమ్మడి మేనిఫెస్టోని రేపు రిలీజ్ చేయటం అనేది జరగబోతుంది. కాబట్టి ప్రతి ఒక్క పౌరుడు కూడా తెలుసుకోవాల్సిన విషయం. కాబట్టి దయచేసి కోనసీమ జిల్లా వాసులందరూ కూడా రేపు తరలి రావాలని కోరుకుంటూ ముగిస్తాను.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.